సో ఈరోజు అద్భుతం. ఈరోజు తెలంగాణలోని హైదరాబాద్లో మనం చూసుకున్నట్లయితే మీ నీడ మీకు కనపడదు. అవును, మనం ఎండలో ఎక్కడికి వెళ్ళినా కూడా, కూర్చున్నా కూడా, నిల్చున్నా కూడా మన నీడ వెన్నంటే ఉంటుంది కదా. కానీ ఈరోజు మిట్ట మధ్యాహ్నం సమయంలో మాత్రం అలా ఉండదు. మన నీడ మాయం అవుతుంది. ఇలా ఏడాదికి 2 సార్లు జరుగుతుంది. ఈ శూన్య నీడ రోజు సూర్యుడు సరిగ్గా నడినెత్తిపై ఉంటే నిటారుగా ఉండే మనిషి, జంతువు లేదా వస్తువు నీడ కనిపించదు. హైదరాబాద్లో ఈ శూన్య నీడ దినం ఈరోజు మధ్యాహ్నం 12:12 అయితే ప్రారంభమై 2-3 నిమిషాల వరకు కూడా కొనసాగుతుంది అని హైదరాబాద్కి సంబంధించిన నక్షత్రశాల ప్రతినిధులు అయితే తెలిపారు. మేఘాలు కమ్ముకుని వర్షం కురిస్తే మాత్రం శూన్య నీడ కనిపించే అవకాశం ఉండదన్నారు. ఔత్సాహికులు తమ ఫోటోలను అంటే నీడ కనిపించే విధంగా ఆ టైంకి అయితే నీడ అయితే కనిపించదు మీకు. సో దాన్ని ఫోటోలు తీసుకొని మీరైతే ఇక్కడ మీకు ఇక్కడ మెయిల్ ఐడి ఏదైతే ఇచ్చారో దానికైతే పంపించవచ్చు అనమాట. కాగా శూన్య నీడను 2-3 రోజుల పాటు సరిగ్గా మధ్యాహ్నం 12 గంటలకు చూడొచ్చని కూడా ప్లానెటరీ అసోసియేషన్ ఆఫ్ ఇండియా అయితే తెలిపింది. హైదరాబాద్లోని సుందరయ్య విజ్ఞాన కేంద్రం వద్ద శూన్య నీడ ఎలా మారుతుందో విద్యార్థులకు ప్రయోగాత్మకంగా వివరించామని కూడా పేర్కొందనమాట. సో ఈ విధంగా ఈ రోజు మీ నీడ మీకు అయితే కనిపించదు తెలంగాణలోని, ముఖ్యంగా హైదరాబాద్ వారందరికీ. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.